నేరుగా అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. అసలు allu Arjun చేసిన తప్పులేంటి? ఇన్నాళ్ళు allu Arjun తప్పేం లేదని మెజార్టీ మంది జనాలు అనుకున్నారు. కానీ కోర్టులో ఇరుపక్షాల లాయర్లు వినిపించిన వాదనలు చూస్తుంటే allu Arjun తప్పు ముమ్మాటికి ఉందనే తెలుస్తుంది. సంధ్యా థియేటర్ వద్దకు వెళ్ళినప్పుడు allu Arjun అనుకోకుండా చేసిన తప్పులు కొన్ని ఉంటే, ఈ కేసు నమోదైన తర్వాత ఈ కేసు విషయంలో బన్నీ చేసిన తప్పులు మరికొన్ని ఉన్నాయి. అవేంటి అన్నది ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. allu Arjun చేసిన మొట్టమొదటి తప్పు ఏంటంటే పోలీసులు వద్దు అని చెప్పినా కూడా వినకుండా సంధ్యా థియేటర్కు వెళ్ళటం. ఎస్, మేం ముందే పోలీసులకు సమాచారం ఇచ్చాము, థియేటర్ యాజమాన్యానికి కూడా సమాచారం ఇచ్చామని allu Arjun మరియు నిర్మాతలు చెప్తూ వస్తున్నారు. కానీ అందులో సగం మాత్రమే నిజం ఉందని కోర్టులో వినిపించిన వాదనల ద్వారా వెల్లడైంది. అవును నిజమే, allu Arjun సంధ్యా థియేటర్కు వద్దకు వస్తారని మాకు ముందే సమాచారం ఇచ్చారు. కానీ మీరు రావద్దు, వస్తే అవాంఛనీయ ఘటనలు జరిగే అవకాశం ఉంది, ప్రీమియర్ షోలు కాబట్టి ఇప్పటికే చాలా రష్ ఉంటుంది, మీరు వస్తారని తెలిస్తే ఇంకా రద్దీ పెరుగుతుంది, మీరు అస్సలు రావద్దు అని మేము అల్లు అర్జున్కు ఉత్తర్వులు కూడా పంపించాము, వెళ్ళొద్దు అని లెటర్ కూడా పంపాము అని పోలీసులు అసలు నిజాన్ని బయటపెట్టారు. ఆ లేఖను కూడా బయటపెట్టారు. ఈ విషయాన్ని ప్రభుత్వం తరపున లాయర్ కోర్టులో వెల్లడించారు. అయితే allu Arjun తరపున లాయర్ మాత్రం అలాంటి కాపీ ఏమీ మాకు అందలేదని బొకాయించారు. ఇక మరో విషయం ఏంటంటే allu Arjun రావడానికే పర్మిషన్ లేదు కదా, అంతటితో ఆగకుండా సినిమాను చూసిన తర్వాత వెళ్ళిపోకుండా కారులో ర్యాలీ నిర్వహించారు. కారులోంచి బయటకు వచ్చి అభిమానులకు అభివాదాలు చేశారు. ఆయన్ను చూసేందుకు జనాలు ఎగబడ్డారు. ఆ సమయంలోనే allu Arjun బౌన్సర్లు కొందరిని నెట్టేశారు. ఆ తోపులాటలోనే ఓ మహిళ ప్రాణం పోయింది. ఓ పిల్లాడు చావు బతుకుల మధ్య కొట్టు మిట్టాడుతున్నాడు, వెంటిలేటర్ మీద ఉన్నాడు అంటూ High Court లో ప్రభుత్వం తరపున లాయర్ వెల్లడించారు. ఎస్, ఇది ముమ్మాటికి తప్పే. allu Arjun రావడానికే పర్మిషన్ లేనప్పుడు నడి రోడ్డు మీద ర్యాలీ నిర్వహించడం కూడా ముమ్మాటికి తప్పే. ఇక మూడో తప్పేంటంటే ఓ మహిళ చనిపోయిందని తెలిసినా కూడా దేశవ్యాప్తంగా ఆ వార్త సంచలనాన్ని క్రియేట్ చేసినా సరే అసలేం జరిగినట్టు allu Arjun మౌనంగా ఉండిపోవటం. నిజమే కదా, ఎప్పుడు ఘటన జరిగితే allu Arjun ఎప్పుడు స్పందించారు? చాలా చాలా ఆలస్యంగా స్పందించారు. ఈ ఘటన తన మీదకు వస్తుందా లేదా, దీంట్లో ఎవరిని తప్పుపడతారు, ఎవరి మీదకు ఈ కేసు వెళ్తుంది అన్నది తెలుసుకున్నాకే, తన దాకా వస్తుందని క్లారిటీ వచ్చాకే allu Arjun ఈ విషయంపై స్పందించాడు అన్నది ప్రధాన ఆరోపణ. దానికి తగ్గట్టుగానే ఆయన రియాక్షన్స్ కూడా ఉన్నాయి. ఇక నాలుగో తప్పు, ఓ తల్లి చనిపోయిందని తెలిసినా, ఆ ఓ పిల్లాడు కోమాలో ఉన్నాడని తెలిసినా ఇంతవరకు ఆ పిల్లాడిని చూసేందుకు ఆసుపత్రికి వెళ్ళకపోవడం, ఆ ఫ్యామిలీని allu Arjun కలవకపోవడం. ఇది నిజమే కదా. డిసెంబర్ నాలుగో తారీఖున రాత్రి ఈ ఘటన జరిగితే పది రోజులు కావస్తున్నా సరే ఒక్కసారి కూడా ఆ ఫ్యామిలీని కలిసేందుకు allu Arjun వెళ్ళలేదు. కనీసం ఆ ఫ్యామిలీకి ఫోన్ అయినా చేశారో కూడా తెలియదు. మీరే ఊహించండి, ఒక్కసారైనా ఆ పిల్లాడిని చూసేందుకు allu Arjun వెళ్ళి ఉంటే ఎలా ఉండేది? ఎంత ఖర్చైనా సరే ఈ పిల్లాడిని బ్రతికించేందుకు నా శాయశక్తిగా ప్రయత్నిస్తాను, నా బిడ్డలా చూసుకుంటాను అంటూ ఒక్క మాట బన్నీ అని ఉంటే ఎలా ఉండేది? ఈ కేసు విషయంలో అల్లు అర్జున్పై సాఫ్ట్ కార్నర్ వచ్చి ఉండేది కదా. అలా చనిపోతారని బన్నీ ఊహించి ఉండరు కదా. తాను వస్తే ఎవరైనా చనిపోతారని అల్లు అర్జున్కు ముందే తెలిస్తే వెళ్ళి ఉండడు కదా.
తన తప్పేం లేకున్నా సరే ఆ ఫ్యామిలీకి allu Arjun అండగా ఉన్నాడు, ఎంత మంచోడురా బన్నీ అంటూ allu Arjun గురించి జనాల్లో సానుభూతి కలిగేది కదా. కానీ ఇప్పుడు అలాంటి సానుభూతి బన్నీపై కురవడం లేదు. అందుకు కారణం పాతిక లక్షలు ఇస్తామంటూ ప్రకటించారు, కానీ అవి ఇచ్చారో లేదో కూడా తెలియని పరిస్థితి. ఓవైపు పుష్ప టూ సినిమాకేమో వేల కోట్ల రూపాయల కలెక్షన్లు వస్తున్నాయి. ఓ మహిళ ప్రాణానికి, ఓ పిల్లాడు కోమాలో ఉండి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉండాల్సిన పరిస్థితిని ఎదుర్కోవడానికి బన్నీ అండ్ టీం కట్టిన వెల అక్షరాల పాతిక లక్షల రూపాయలు మాత్రమే. మరీ ఇంత దారుణమా? ఏ కనీసం ఒక్క కోటి రూపాయలైనా ఇవ్వడానికైనా వీళ్ళు చస్తున్నారేంటంటూ బన్నీ మీదే నెగిటివ్ కామెంట్లు వచ్చి పడుతున్నాయి. ఇక allu Arjun చేసిన ఐదో తప్పు ఈ కేసునే కొట్టేయండి అంటూ High Court లో పిటిషన్ దాఖలు చేయడం. ఎస్, ఈ కేసు విషయంలో ఇప్పటికే ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు కదా, చంచల్గూడ జైలుకు తరలించారు కదా. అయినప్పటికీ ఈ విషయాన్ని లైట్ తీసుకోవడమే allu Arjun చేసిన బిగ్ మిస్టేక్. నేను స్టార్ హీరోను, నా జోలికి ఎవరూ రారు, నన్ను అరెస్ట్ చేసేంత సీన్ లేదులే అని allu Arjun అనుకోవడమే ఆయన చేసిన అతిపెద్ద పొరపాటైంది. సినిమాలో పుష్ప పోలీస్ స్టేషన్నే కొనేయొచ్చు, పోలీసులందరికీ లైఫ్ టైం సెటిల్మెంట్ను చేసి ఈలలో కొట్టించవచ్చు. కానీ రియల్ లైఫ్లో మాత్రం ఎంతటి allu Arjun అయినా సరే కోర్టులు కనికరిస్తేనే బెయిల్ వస్తుందన్నది పచ్చినిజం. ఈ విషయం allu Arjun లాయర్లకు తెలియక కాదు, కానీ వాస్తవానికి వాళ్ళు కూడా ఈ అరెస్టును అస్సలు ఊహించలేదు. బుధవారం నాడే ఈ కేసును కొట్టేయండి అంటూ High Court లో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. కానీ వాళ్ళు చేసిన పొరపాటు ఏంటంటే క్వాష్ పిటిషన్తో పాటుగా ఈ కేసులో అల్లు అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేయకుండా ముందస్తు బెయిల్ను కోరుతూ మరో పిటిషన్ను దాఖలు చేయాల్సింది. కానీ allu Arjun లాయర్లు ఆ పనిని చేయలేదు. ముందే ముందస్తు బెయిల్ పిటిషన్ను High Court లో మూవ్ చేసి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చి ఉండేదే కాదు. కేసును కొట్టేయడమా లేదా అన్నది తర్వాత సంగతి. ముందైతే అల్లు అర్జున్ను అరెస్ట్ చేయకుండా ఉండేవారు కదా, ఇంత రాద్ధాంతం జరిగి ఉండేది కాదు కదా. సో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేయకపోవడం అనేది బన్నీ చేసిన మరో మిస్టేక్. ఇక allu Arjun చేసిన ఆరో తప్పు, శుక్రవారం అల్లు అర్జున్ను అరెస్ట్ చేసిన తర్వాత కూడా మధ్యంతర బెయిల్ పిటిషన్ను ఆఖరి వరకు High Court లో వేయకపోవడం. ఎస్, ఈ కేసులో అల్లు అర్జున్ను అరెస్ట్ చేసిన తర్వాత హడావిడిగా నాంపల్లి కోర్టుకు హైకోర్టుకు మధ్య లాయర్లు చక్కర్లు కొట్టారు. లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేద్దామనుకున్నారు, కానీ కుదరలేదు. న్యాయమూర్తి ఒప్పుకోలేదు. చివరకు allu Arjun తరపున బుధవారమే High Court లో దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ను అర్జెంటుగా విచారణ చేయాలి అని పట్టుబట్టారు. సెలబ్రిటీ కాబట్టి న్యాయమూర్తి కూడా సరేనన్నారు. అయితే ఆ క్వాష్ పిటిషన్పై వాదనలు అప్పుడే పూర్తయ్యేలా లేవని ఈ కేసును వాయిదా వేస్తున్నానని చెప్పారు. దీంతో వెంటనే allu Arjun తరపున లాయర్లు బన్నీకి మధ్యంతర బెయిల్ను అయినా ఇవ్వాలని హైకోర్టు న్యాయమూర్తిని అడిగారు. దీంతో న్యాయమూర్తి గారే అవాక్కయ్యారు. అదేంటయ్యా, మీరు అసలు బెయిల్ పిటిషన్ దాఖలు చేయలేదు కదా, మధ్యంతర బెయిల్ ఎలా ఇవ్వమంటారు అంటూ ఎదురు ప్రశ్నించేసరికి allu Arjun తరపున లాయర్లు అవాక్కయ్యారు. కనీసం అల్లు అర్జున్ను అరెస్ట్ చేసిన తర్వాత అయినా వెంటనే మధ్యంతర బెయిల్ పిటిషన్ను దాఖలు చేసి ఉండాల్సిందే. కానీ బన్నీ లాయర్లు ఆ పనిని చేయలేదు సరికదా, న్యాయమూర్తి చెప్పే వరకు కూడా వాళ్లకు ఐడియా రాకపోవడం శోచనీయం. ఇవి allu Arjun చేసిన ఆరు తప్పులు. ఒకదాని తర్వాత మరొకటి అంటూ వరుసగా బన్నీ బన్నీ తరపున లాయర్లు తప్పులు చేయడం వల్లే అల్లు అర్జున్కు మధ్యంతర బెయిల్ సాయంత్రమే వచ్చినా కాడ మర్నాటి వరకు కూడా ఆయన్ను జైల్లోనే ఉంచాల్సి వచ్చింది. కనీసం ఒక్కరోజైనా allu arjun జైల్లో ఉండాలని రాసిపెట్టి ఉందేమో. అందుకే బెయిల్ వచ్చినా సరే జైలు ఊచలను బన్నీ లెక్కబెట్టాడనమాట. అయితే ఒకటి మాత్రం నిజం, నేను వెళ్తే ఎవరైనా చనిపోతారు అని ఏ కోసైనా ఎప్పుడైనా అనుమానం వచ్చి ఉన్నా కానీ allu arjun వెళ్లకుండా ఉండేవారమే. ఇలాంటి దుర్ఘటన జరుగుతుందని ఆయన కూడా ఊహించలేదు. అక్కడ వచ్చిన ప్రేక్షకులు ఊహించలేదు. సినిమాను చూసేందుకు వెళ్ళిన ఆ ఫ్యామిలీ కూడా కల్లో కూడా ఊహించలేదు. ఈ కేసు విషయంలో ఆ ఫ్యామిలీని తప్పుబట్టే వాళ్ళు కూడా లేకపోలేదు. వారిదే తప్పు ఉందని చాలామంది కూడా నిజంలో అభిప్రాయపడుతున్నారు. ఓ స్టార్ హీరో సినిమా, అందులోనూ భారీ క్రేజ్ ఉన్న సినిమాకు చిన్నపిల్లలను, మహిళలను తీసుకెళ్ళటం ఆయన చేసిన తప్పు కాదా అని నిలదీస్తున్న వాళ్ళు కూడా లేకపోలేదు. ఏది ఏమైనా ఈ కేసు విషయంలో బన్నీ చాలా చాలా ఒత్తిడిని ఎదుర్కొని ఉంటాడన్న మాట మాత్రం వాస్తవం. అయితే సోషల్ మీడియాలో ఓ వాదన వినిపిస్తుంది. అది కూడా టీఆర్ఎస్ అభిమానుల నుంచి కొన్ని కామెంట్లు వినిపిస్తున్నాయి. allu arjun అనే ఓ స్టార్ హీరోకు నేను తెలియదా, నా పేరు కూడా తెలియదా, రేవంత్ రెడ్డి అనేటోడు తెలంగాణకు సీఎం అయ్యాడన్న సంగతి అల్లు అర్జున్కు తెలియదా అన్నది రేవంత్ రెడ్డిలో కలిగిన భావన. ఆయన పేరును allu arjun మర్చిపోవడం వల్లే రేవంత్ రెడ్డి ఇలా బన్నీకి ట్రీట్మెంట్ ఇచ్చారు అన్నది టీఆర్ఎస్ అభిమానుల వాదన. అయితే రేవంత్ రెడ్డి కామెంట్స్ను చూసిన తర్వాత ఆ కారణంతోనే అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారంటేనే అడుగుతున్నారు. ఆ తొక్కిసలాటలో ఓ మహిళ చనిపోయారు, ఓ బాబు కోమాలో ఉన్నాడు, ఆ బాబు ఎలా ఉన్నాడు, ఆమె ఫ్యామిలీ ఎలా ఉందని ఒక్కరు కూడా అడగటం లేదంటున్నది రేవంత్ రెడ్డి గారి ప్రశ్న. అంతేకాదు, allu arjun భార్యకు మాకు బంధుత్వం ఉంది, allu arjun మామ మా పార్టీలోనే ఉన్నాడు, అలాగే allu arjun మామ chiranjeevi కాంగ్రెస్ పార్టీ నేత, అయినా సరే అల్లు అర్జున్ను అరెస్ట్ చేశాము, ఓ నిండు ప్రాణం పోయింది కాబట్టి చర్యలు తీసుకోక తప్పదు. allu arjun కనుక అలా బయటకు వచ్చి ర్యాలీ తీయకుండా ఉండి ఉంటే ఎలాంటి దారుణం జరిగి ఉండేది కాదు అంటూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్లారిటీని ఇవ్వడం గమనార్హం. ఏది ఏమైతేనేం ఒక రాత్రంతా జైల్లో ఉన్న తర్వాత allu arjun బయటకు రాబోతున్నారు. నాలుగు వారాల పాటు కోర్టు మధ్యంతర బెయిల్ను ఇచ్చింది. కానీ ఈలోపే ఈ కేసు విషయంలో అటో ఇటో ఏదో ఒకటి తేలే ఛాన్సులు ఉన్నాయి. ఈ కేసులో allu arjun తప్పు ఏమీ లేదని న్యాయమూర్తి తేల్చుతారా, లేక ఈ కేసులో allu arjun దోషేనని తేల్చుతారా అన్నది చూడాలి. ఈ కేసులో allu arjun తప్పు ఉందని తేలితే మాత్రం ఎంత మేరకు ఆయనకు శిక్ష విధించే ఛాన్సులు ఉన్నాయన్నది ఉత్కంఠగా మారింది. చూడాలి మరి బన్నీ కేసులో ఫైనల్గా ఏం జరుగుతుంది అన్నది. ఇదండి సంధ్యా థియేటర్ వద్ద జరిగిన కేసులో బన్నీ చేసిన తప్పులేంటి అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.